కోతి దొంగతనం అనే అనగనగా ఒక అడవిలో ఒక కోతి ఉండేది. ఆ కోతి చాలా చురుకైనది. సరదాగా చెట్ల మీదికి ఎగిరేది, చెట్ల మీద పరిగెత్తేది. ఈ చెట్టు మీద నుండి ఆ చెట్టు మీదకి దుంకేది. ఇలా చాలా సంతోషంగా ఆ అడవిలో ఉండేది. ఒకరోజు కోతికి ఆకలిగా ఉంది. తినేందుకు ఏమి దొరకలేదు. అదే సమయంలో ఒక ఎలుక తన రంధ్రములో తినుబండారాలు, పప్పులు, వేరుశెనగలు దాచుకున్నాడు. కోతి దాన్ని చూచి ఆశ్చర్యపోయింది. ఎలుకని అడిగింది, ఏమండీ ఎలుక గారు, ఈ అన్నీ ఎలా సంపాదించావు? ఎలుక చిరునవ్వుతో అన్నాడు, నేను రోజూ కష్టపడి కొంచెం కొంచెంగా సంపాదించుకున్నాను. ఖాళీగా తిరిగే కోతిలాగా కాదుగదా అని అపహాసంగా అన్నాడు. కోతి నవ్వింది. అంత కష్టమా? నేనైతే నువ్వు దాచినవి దొంగిలిస్తే చాలు కదా అన్నది అని కోతి ప్రయత్నించింది. ఎలుక రంధ్రంలోకి ప్రవేశించేందుకు ఎంతగానో ప్రయత్నించింది. కానీ కోతి వల్ల కాలేదు. ఎందుకంటే రంధ్రం చాలా చిన్నగా ఉంటుంది కదా. కోతి లోపలికి వెళ్ళలేకపోయింది. అలా చాలా ప్రయత్నాలు చేసింది. చివరికి అలసట వచ్చి అక్కడే కూర్చుంది. అంతలో ఎలుక తన మిత్రులకు కోతి వలన వచ్చే ఆపదను తెలియజేస్తూ వచ్చింది. తన మిత్రులను ఒకటిగా చేసింది. అన్ని ఎలుకలు కలసి కోతిపై దాడి చేసినవి. ఒకేసారి దాడి చేయడం మొదలుపెట్టినవి. ఒక ఎలుక కాలుని కొరికింది. మరొకటి ముక్కును, మరొకటి చెవిని, కొన్ని ఎలుకలు కడుపులో, కొన్ని తలపై కొరకడం మొదలు పెట్టినావి. కోతికి చాలా నొప్పి రావడం ద్వారా పరుగో పరుగు అంటూ అక్కడి నుండి కోతి వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి కోతికి ఒక గుణపాఠం జరిగింది. ఇతర వాళ్ళ సొమ్ము దోచుకుంటే వాళ్ళు కొడతారని, చివరికి ప్రాణం పోయే పరిస్థితి కూడా రావచ్చని తెలుసుకున్నది. చివరికి తన ఆహారాన్ని తానే సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయడం మొదలుపెట్టింది. నీతి: ఇతర వాళ్ళ సొమ్ము దొంగలించకూడదు. మన ఆహారం మనమే సంపాదించుకోవాలి. కష్టపడి పని చేయాలి.